రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున దాడి చేస్తున్నారు. ఇక్కడ మనం గమనించాల్సి ఏమిటి అంటే, మనువాదం లేదు కదా అంటారు, మనువాదం అమలు జరుగుతుంది అంటాను నేను. మనువాదాన్ని కోరుకోవడం కాదు, అమలు చేస్తూ ఉన్నారు. 4 వర్ణాలుగా సమాజాన్ని విభజించి అత్యధిక ప్రజానీకం ఎవరైతే ఉత్పత్తి చేస్తున్నారో అటువంటి వాళ్ళందరినీ శూద్రులుగా వర్ణించినటువంటి మనువాదం. ఇప్పుడు శూద్రులు ఎవరు అంటే రైతులు, వ్యవసాయంలో పనిచేసేటువంటి ఇతర పేదలు, కార్మికులు. రైతు చట్టాలు దుర్మార్గమైనటువంటి చట్టాలు చేశారు. చట్టాలు ఉపసంహరిస్తామని ముసలి కన్నీరు కార్చారు తప్ప ఆ తర్వాత రైతులకు వాగ్దానం చేసినటువంటి ఏ ఒక్కదాన్ని అమలు చేయలేదు. ఈరోజు దేశం రైతాంగం మొత్తం కూడా ఆత్మహత్యల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడ ఏ రాష్ట్రం మినహాయింపు లేదు. అత్యంత అభివృద్ధి చెందినటువంటి వ్యవసాయం అభివృద్ధి చెందిన పంజాబ్ రాష్ట్రంతో సహా వెనుకబడ్డ ప్రాంతాలన్నింటిలో కూడా రైతుల యొక్క వ్యవసాయం చాలా సంక్షోభంలో పడింది. గిట్టుబాటు ధరలు లేవు. కష్టం చేసిన తర్వాత కూడా ఏమీ మిగలకపోగా అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి. మేము స్వామినాథన్ గారి సిఫార్సును అమలు జరుపుతామని అధికారంలో రాకముందు వాగ్దానం చేశారు. అధికారంలోకి వచ్చారు, 12 సంవత్సరాలు అయిపోయింది. స్వామినాథన్ పేరు ఇప్పుడు గుర్తులేదు మరో మోడీ గారి ప్రభుత్వానికి. పెట్టుబడికి 50% కలిపి కనీస మద్దతు ధర ఉండేట్టుగా చూస్తామన్నారు. నిజంగా ఆ ఫార్ములా అమలు జరిపితే ఎంతో కొంత రైతులకు ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది, కనీసం ఆత్మహత్యలు ఆగుతాయి. కానీ మోడీ ప్రభుత్వం అందుకు సిద్ధంగా లేదు. కాబట్టి వ్యవసాయం మొత్తాన్ని అదానీ అంబానీలకు అప్పజెప్పాలా, వ్యవసాయ ఉత్పత్తుల యొక్క మార్కెట్ అంతా వాళ్ళ చేతుల్లో పెట్టాలనేటువంటి ప్రయత్నం చేశారు ఆ రోజు. కాబట్టి మార్కెట్ యార్డులను రద్దు చేశారు. నేరుగా రైతుల దగ్గర నుంచి వ్యవసాయ ఉత్పత్తులు కొనుక్కోవడానికి కార్పొరేట్లకు అవకాశం కల్పించారు. రైతులు తీవ్రంగా ఒక సంవత్సర కాలం పాటు 600 మంది రైతులు చనిపోయిన రోడ్ల మీదే ఉండి చలిలో, వానలో, ఎండలో అన్నింటిలో కూడా తీవ్రమైనటువంటి ప్రతిఘటన రైతులు చేశారు. కాబట్టి ఆ చట్టాలు రద్దయినాయి. కానీ ఒక్క రాయితీ కూడా వాళ్ళకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఈ మధ్యనే నిన్న ఒక 3-4 రోజుల కిందట VBG Ramji అనే పేరుతో బిల్లు పాస్ చేసినారు.
ఏమిటి VBG Ramji bill అంటే, గతంలో యునైటెడ్ ఫ్రంట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దేశంలోని వామపక్షాలన్నీ కలిసి, అభ్యుదయ శక్తులన్నీ కలిసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చాయి. దానికి సుప్రీంకోర్టు కూడా దేశంలో ఆకలితో జనం చనిపోయేటువంటి దుస్థితి ఎందుకుంది, సీరియస్గా మీరు ఆలోచించాలని కేంద్ర ప్రభుత్వాన్ని చురకలు అంటించిన తర్వాత Mahatma Gandhi ఉపాధి హామీ చట్టాన్ని, మొదట ఉపాధి హామీ చట్టం అని తర్వాత పేరు చేర్చారు, Mahatma Gandhi పేరుతో ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చారు. సంవత్సరానికి 100 రోజులు పని గ్యారెంటీ ఇస్తామన్నారు. ఇప్పుడు ఆ చట్టాన్ని రద్దు చేసి జీ రామ్జీ పేరుతో Gandhi మహాత్ముని లేకుండా చేసిన ఒక పని అయితే, నేను అదే సజెస్ట్ చేశాను సెక్రటరీకి, పంచాయతీ సెక్రటరీకి, అయ్యా మీరు సజెస్ట్ చేయండి స్టేట్ గవర్నమెంట్ తరఫున జీ రామ్జీ కాదు ఎన్ రామ్జీ పెట్టుకోండి అని. ఎన్ రామ్జీ అంటే అర్థమవుతుంది మీకు, Nathuram Godse. గాంధీని తొలగించండి, గాడ్సేను పూజించండి, ఇది ప్రభుత్వం యొక్క నినాదం. ఈరోజు ఏం చెప్తున్నారంటే రాష్ట్ర ప్రభుత్వాలు 40% పెట్టుకోవాలా, 40% రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోకపోతే మేము సహాయం చేయము, ఇది కేంద్రం యొక్క కండిషన్. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా పేదల కోసం 40% ఖర్చు పెట్టడానికి సిద్ధంగా లేదు. కాబట్టి ఆచరణ జరిగేది ఏమంటే ఉపాధి హామీ చట్టం గాలిలో వెళ్ళిపోతుంది. పేరుకు చట్టం ఉంటుంది, ఉపాధి లేనటువంటి గ్రామీణ పేదలకు ఎలాంటి గ్యారంటీ ఉండదు. ఇది రెండవ దాడి మనం చూస్తున్నాం వ్యవసాయం మీద. కార్మిక వర్గం మీద ఇంతకుముందు మన వాళ్ళు మంచి పాట పాడినారు. మొత్తం కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తీసుకుని వచ్చారు. లేబర్ కోడ్లు ఏమిటి అంటే గత చట్టాల్లో బ్రిటిష్ హయాం నుంచి పోరాడి సాధించిన చట్టాలు, ఎవరో దయాదాక్షిణ్యం కాదు, బ్రిటిష్ హయాం నుంచి పోరాడి సాధించిన చట్టాల్లో ఉండేటువంటి సారాంశాన్ని తొలగించి, సానుకూల అంశాలను తొలగించి పేరుకు చట్టం ఉంటుంది, దాని నుంచి ప్రయోజనం మాత్రం కార్మికులకు ఉండదు. పని గంటలు పెంచుకోవచ్చు, అధికారం ఇచ్చేశారు యజమానులకు. వేతనం, కనీస వేతనం నేషనల్ ఆవరేజ్ మినిమం అంట. ఆవరేజ్ మినిమం వేజ్ అనేటువంటిది ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క లెక్క ఏమిటి? 7,000 రూపాయలు, 7,635 ఎంతో ఉంది. 7,635 రూపాయలతో కార్మికుడు బతకగలుగుతాడా? ఇది గ్యారంటీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది ఈ చట్టంలో. అంటే ఓ రకంగా బానిసత్వంలో కార్మిక వర్గం నెట్టివేయబడుతున్నది. అంటే శూద్రులు ఎవరైతే ఉత్పత్తి శక్తులు ఉన్నారో వ్యవసాయంలో కానీ పరిశ్రమలో కానీ అటువంటి వాళ్ళందరిందో ఈరోజు ఎలాంటి హక్కులు లేకుండా, ఎలాంటి గ్యారంటీ లేకుండా బానిసలుగా మగ్గేటువంటి వాతావరణం భారతదేశంలో ఏర్పడింది అనేటువంటిది మనం గమనించినప్పుడు దీన్ని మనువాదం కాక ఏ వాదం అంటాం మనం? కాబట్టే పైకి తీయటి మాటలు, లోపల నయవంచన.
విశాఖపట్నం పౌరులందరికీ తెలిసి ఉంటుంది. ఓ పొగిడి పొగిడి అలసిపోతున్నారు ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వాళ్ళు. అట్లాగే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏమిటంటే 11,000 కోట్ల రూపాయలు ఇస్తున్నారు ఉక్కు ఫ్యాక్టరీకి, ఇంకేమి ఇవ్వాలా అని. నేను ఈరోజు వచ్చిన తర్వాత ఉక్కు ఫ్యాక్టరీ మన యూనియన్ నాయకులతో కనుక్కుంటే చెప్పింది ఏమిటంటే ఒక్క రూపాయి కూడా చేతికి కాదు, ఇవన్నీ కూడా బ్యాంకులకు అడ్జస్ట్ చేయడానికి, జిఎస్టీ యొక్క లోన్లను అడ్జస్ట్ చేయడానికి వాడుకున్నారు తప్ప ప్లాంట్కి ఏమి ఇవ్వలేదు. ప్లాంట్లో చాలా దుర్మార్గంగా కార్మికులు తగ్గించేస్తున్నారు, కార్మికుల వేతనాన్ని ఉత్పత్తితో ముడిపెట్టబోతున్నారు. ఈ ప్లాంట్ కనుక గనులు ఇవ్వకపోతే అతి తొందరలోనే ప్లాంట్ మరలా అప్పుల పాలవుతుంది. చిత్తశుద్ధి ఉంటే ప్లాంట్కు గనులు ఇవ్వండి, ఉక్కు గనులు, ఇనుప ఖనిజం గనులు ఇవ్వండి అని. విశాఖ ప్రజల్లో కూడా కొంతమంది అనుకుంటుండొచ్చు నిజంగా బాగా ఇచ్చారు కదా డబ్బులు అని. నేను మనవి చేస్తున్నా, సవినయంగా మనవి చేస్తున్నా, ఈ అప్పులన్నీ తొలగించి కొనుగోలు చేసేవాడు ఎవడైనా వస్తే అదానినో ఇంకోడో ఇంకోడో, ఇంతకుముందు సౌత్ కొరియా కంపెనీ వచ్చింది, ఇటువంటి కంపెనీలకు ఎలాంటి లైబిలిటీస్ లేకుండా దాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఇది ప్రైవేటీకరణకు రంగం సిద్ధం అవుతుంది తప్ప విశాఖ స్టీల్ ప్లాంట్ కాపాడడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా లేవు. ఇది వాస్తవం. కాబట్టి కార్మిక వర్గం మీద ఒక తీవ్రమైన దాడి జరుగుతుంది. కార్మికులకు గతంలో పోరాడి సాధించుకున్న హక్కులు కూడా నిలబడేటువంటి పరిస్థితి లేదు, ఒక్కొక్కటిగా తొలగించబడుతున్నాయి, బానిసత్వంలోకి నెట్టివేయబడుతున్నటువంటి పూర్వరంగంలో సిఐటి అఖిల భారత మహాసభ ఇక్కడ జరుపుకొని కార్మిక వర్గాన్ని సంఘటితమై ఐక్యంగా ప్రతిఘటించడానికి విశాఖ నగరం నుంచే దేశవ్యాప్త కార్మిక రంగానికి పిలిపివ్వడానికి ఈ మహాసభలు జరగబోతున్నాయి. ఈ మహాసభల్లో వచ్చేటువంటి ప్రతినిధులందరూ వారి వారి రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యల్ని చర్చించి ఒక ఉద్యమాన్ని నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వానికి వివిధ రాష్ట్ర ప్రభుత్వాల్లో జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా సంఘటిత సమైక్య పోరాటాలకు అన్ని కార్మిక సంఘాలని ముందుకు తీసుకొని పోవడానికి సిఐటి చొరవ తీసుకోబోతుంది అనేటువంటి విషయాన్ని నేను మనవి చేస్తున్నాను. ఈ పూర్వరంగంలోనే మహాసభ జరిగితే అదే సీరియస్గా చర్చలు జరుగుతూ ఉంటాయి. కానీ సీరియస్ చర్చలు జరగడం మాత్రమే కాదు, శ్రామిక వర్గ సంస్కృతిని సమాజంలో తీసుకుని రావాలి, ప్రచారం చేయాలి, ఆ సంస్కృతిని ముందుకు తీసుకొని పోవాలి అనేటువంటి ప్రయత్నం సిఐటి చాలా కాలంగా చేస్తున్నది. ఇప్పుడు ఏమిటి సంస్కృతి అంటే మనం చూసేంత సినిమాలు, ఒకప్పుడు సినిమాలు అభ్యుదయ భావాలతో అభ్యుదయ మెసేజ్ ఇచ్చేటువంటి సందేశాత్మక సినిమాలు ఉండేటివి. ఈరోజు అవన్నీ పోయినాయి. డబ్బులు డబ్బులు డబ్బులు, రేట్లు పెంచుకోవడం, డబ్బులు కొల్లగొట్టుకోవడం. ఇది శ్రామికుల గురించి, శ్రామిక జీవనాన్ని గురించి, గ్రామీణ ప్రజల యొక్క సమస్యల మీద పాటలు కానీ ఆట పాట ఏమి కనుమరుగైనటువంటి పరిస్థితి. అందుకోసమే శ్రామిక వర్గ సంస్కృతి ఆట పాట డబ్బు కోసం కాదు, ప్రజల్ని చైతన్యవంతం చేయడం కోసం, ప్రజల్ని కదిలించడం కోసం ఒక కొత్త సంస్కృతికి ఊపిరి పోయాలి, కళాకారుల్ని ప్రజల నుంచి వెలికి తీయాలి, ఆ రకంగా అభ్యుదయ కళల్ని ముందుకు తీసుకొని పోవాలి. వర్గ పోరాటాలు చేస్తున్నప్పుడు ఆ పోరాటాలకు మద్దతుగా ఈ కళాకారులందరూ ప్రజల్లో పోయి ప్రచారం చేసేటువంటి యుద్ధం పోతూ ఉంటాం. యుద్ధ భేరీ కోసం ప్రత్యేక ఏర్పాటు ఉంటుంది. యుద్ధ భేరీ ఒక ఆవేశాన్ని తీసుకుని వస్తుంది. మనం చేసే రాబోయేటువంటి యుద్ధంలో మన తరఫున బోరి మోగించాలంటే మన కళాకారులు ఉండాలా, మన కోసం తప్పించే వాళ్ళు ఉన్నారా, మన కష్టాల్ని, మన యొక్క ఉద్యమాల్ని ప్రజల్లో ప్రచారం చేసేటువంటి ఆ కళావేదికల్ని మనం సృష్టించుకోవాలని సిఐటి భావిస్తుంది.